ఇబ్బంది ఉండకూడదు, కష్టం ఉండకూడదు, ఏ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు, మనకి హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. మన జీవితం చూస్తే మనకి ఎదుటివాడికి అసూయగా ఉండాలి, అంత హ్యాపీగా ఉండాలనుకుంటున్నాం కదా. అలా ఉండటానికి అల్లా మనకి ఇస్లాం ధర్మం ఇచ్చాడు. అలా ఉండడానికి ఏమి ఇచ్చాడు? ఇస్లాం ధర్మం ఇచ్చాడు. ఇప్పుడు పిల్లల్ని స్కూల్ పంపిస్తాం మనం, ఆడు వెళ్ళనంటాడు, ఏడుతుంటాడు, ఏం చెప్తాం మనం? నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? అర్థమైపోతుందా? మరి చెప్పండి, మీరు చెప్తే మీకు అర్థమవుతుంది, చెప్పకపోతే పోయినట్టే. పిల్లవాడు చదువుకునే వయసులో వాడికి వెళ్ళడు, ఏడుతుంటాడు, గోల్ చేస్తుంటాడు. ఆయన ఏదో అయ్యా బాబు ఏదో చెప్పి మనకి ఏదో బుజ్జగించి పంపిద్దాం. వాడు చదువుకుంటే బాగుపడతాడు మనకు తెలుసు, వాడికి తెలుస్తుందా? ఆ వయసులో తెలియదు. అలాగే మనం ఆ ఇస్లాం పై నడిస్తే బాగుపడతాం అల్లాహ్ తెలిసినప్పుడు ఇస్లాం ఇచ్చాడు. మనకి ఇప్పుడు అర్థం అవట్లే. ఇవన్నీ ఏంటంటే టోపీలు, గడ్డాలు, మసీదుకి వెళ్తాలు, తహారతలు పాటించడాలు, పెద్ద ప్రాజెక్ట్ అనుకుంటున్నాం, పోలవరం ప్రాజెక్ట్. తహారత్ పాటించాలంటే పెద్ద పోలవరం ప్రాజెక్ట్ ఇది. ఆ లాకలు ఎత్తాలి కదా, తహారత్ పాటించాలంటే ఏం చేయాలి? లాకలు ఎత్తాలి, అవన్నీ తిప్పాలి, అవన్నీ ఎంత మన వల్ల అవుతుందండి పోసేయి. ఇదేంటిది, నేను సాయిబు పుట్టే, నేను ఇస్లాం అనేది పవిత్రమైంది, నేను పవిత్ర మతంలో ఉన్నాను కాబట్టి నేను కూడా ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. పవిత్రంగా ఉంటే తర్వాత నీళ్ళు తీసుకోవాలి. ఆ ఎద ప్రాణం పోతపోయింది ఏంటంటే 2 నిమిషాలు ఆగరా, ప్రతిదానికి కంగారు నీకు, తారతకి వెళ్ళి వెళ్దాం. ఆ నీళ్ళు తీసుకున్నాం, నీళ్ళు దొరకలేదు, రాయబడి తీసుకుంటాం, రాయబడి ఏదో ఒక రకంగా నేను తహారత్ పాటించాలి. దానికి ఏంటి మార్గాలు అడుగు, అన్నీ ఉన్నాయి మార్గాలు. అలా ఒక్కొక్క దానికి ఒకదానికి ఏంటి పట్టు సాధించాలి, చేద్దామని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఇస్తమా నుండి నేను మారాలి. ఎలా మారాలి? అల్లా కోరుకున్నట్టు మారాలి, ప్రవక్త గారు కోరుకున్నట్టు మారాలి. ఆ సాంప్రదాయాలు మన జీవితంలో రావాలి. దానికని మొదటి మెట్టు ఏంటంటే అల్లాను పూర్తిగా విశ్వసించాలి. ఎవరు ఎన్ని రకాలుగా అన్నా కూడా మనం ఎప్పుడు కూడా దేనిలో కూడా వంగకూడదు. అల్లా యొక్క గొప్పతనం గురించి హదీసుల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక యుద్ధం నుంచి ప్రవక్త గారు వాపసు వచ్చారు. ఒక స్త్రీ తన బిడ్డ కనపడట్లేదని ఆందోళన చెందుతుంటే ఎక్కడ ఎక్కడ చాలా ఇదిగా ఉంది, ఆందోళన ఉంది. మహాప్రవక్త గారు ఆ స్త్రీని చూడండి అన్నారు. తన బిడ్డ దొరికి దొరకని హృదయాన్ని కత్తుకుంది, ముద్దాడింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఆ స్త్రీ తన బిడ్డని మంటల్లో వేయగలదా అన్నారు. సహాబాలు ప్రవక్త గారు శిష్యులు అన్నారు, ప్రవక్త గారు కనపడకపోతే ఆందోళన చెందింది కదండి, తన చేతులారా తన బిడ్డని ఎలా మంటల్లో వేయగలదండి, చేయలేదండి ఆ పని అన్నాను. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే, ఈ స్త్రీ తన బిడ్డని ఎంతగా ప్రేమిస్తుందో అల్లాహ్ దానికన్నా ఎక్కువగా తన భక్తుల్ని ప్రేమిస్తాడు అని అన్నారు. అలాంటి ప్రేమించి అల్లాని మనం దూరం చేసుకుంటున్నామే, అలాంటి అల్లాని మర్చిపోయి జీవితం గడుపుతున్నామే, అలాంటి అల్లాని వదిలేసి జీవితం గడిపితే ఎలా సాఫల్యం పొందుతాం చెప్పండి మనం? అసలు సక్సెస్ అనేది, ఆ సాఫల్యం అనేది ఎలా వస్తుందో చెప్పండి. అసలు సహాబాలు ఏమీ లేకపోయినా కడుపుకు రాళ్ళు కట్టుకుని అయినా అల్లా అల్లా అన్నారే, మనకు అన్నీ ఉన్నా కూడా అల్లా అనకపోతే ఎలా మనం సాఫల్యం పొందుతాము?
కాబట్టి అల్లా అంటే అర్థం చేసుకోండి, అల్లాహ్ యొక్క గొప్పతనాన్ని, ఆయన దయని, ఆయన కరుణని. అల్లాహ్ తఆలా తన సింహాసనంపై ఒక శాసనం రాసుకున్నాడు. తన సింహాసనంపై అతనే ఒక శాసనం రాసుకున్నాడు. ఏమని? నా యొక్క ఆగ్రహం కన్నా నా కరుణ గొప్పది అన్నాడు. ఏమన్నాడు? నా ఆగ్రహం కన్నా నా కరుణ గొప్పది అన్నాడు. ఇప్పుడు మీ పిల్లవాడు రోడ్డు మీద టప్పని వెళ్ళిపోయాడు అనుకోండి, ఒక బండి వచ్చి సర్రని కొద్దిగా మిస్ అయింది, అని లోపల తీసి పట్టా పట్టా రెండు పీకుతాం. ఏమనుకుంటున్నారు? ఎదవా ఇంకోసారి వెళ్తే కాళ్ళు కొట్టేస్తాం అంటే వాడికి ఏమనేది నువ్వు తట్టుకోలేవు, అందుకు కొట్టావు. ప్రేమ. అల్లా మనకి చిన్న చిన్న ఇస్తున్నాడంటే నువ్వు అటు వెళ్ళిపోతే అల్లా తలా ఏంటంటే తట్టుకోలేడు, నువ్వంటే చాలా ప్రేమ. అందుకని ఎప్పటికప్పుడు నిన్ను ప్రవక్తలు ఒకటా రెండా 1,24,000 మంది ప్రవక్తలు పంపించాడు. వీళ్ళు నా నరకంలో పోకుండా ఉండాలి, స్వర్గంలో ఎలా వెళ్ళాలని. నరకంలో వేయటానికి అలా నరకం పుట్టించాలా, భయపెట్టడానికి పుట్టించాడు అంతే. అసలు స్వర్గం గురించే, స్వర్గం గురించే, స్వర్గం గురించే ప్రవక్తలు ఒకళ్ళు కాదు వెనక ఒకప్పుడు ఒకసారి పంపించవచ్చు, ఒక 10 మంది పంపించచ్చు, 10,000 మంది పంపించచ్చు. 1,24,000 మందిని పంపించాడంటే ఈ మానవ జాతిని స్వర్గంలో వేయాలి, అల్లా యొక్క టార్గెట్ అది. మనం దానికి అనుగుణంగా సహకరించేలా ఉండాలిగా. మనం కూడా తెగించేసి అబ్బే మనకేం రావణ మసీదులుగా మేము అల్లా ముందు ఏముందంటే అల్లాకి నష్టమేం లేదు, మనం చేసినా ఎంతో చెయ్యకపోయినా అంతే. హదీసులో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ప్రపంచంలో ఉన్న సర్వము కూడా ఎంతమంది మానవులు ఉన్నారు, ఆ మానవ జాతి అంతా ఒక మైదానంలో జమయ్యి అల్లా యొక్క పొగడ్తని పొగుడుతూ ఉండగా, అల్లా యొక్క పొగడ్తని పొగిడినా కూడా అల్లా యొక్క గొప్పతనంలో ఒక ఆవగింజంత కూడా పెంపుదల ఉండదు. దానికి వ్యతిరేకంగా విరుద్ధంగా అల్లాను తిట్టడం మొదలుపెట్టి అల్లా తాలా యొక్క మాటని అగౌరవపరిచే విధంగా మాట్లాడినా అల్లా యొక్క గౌరవంలో ఒక ఆవగింజంత తరుగుదల కూడా ఉండదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు గొప్పవాడే. ఆరాధిస్తే బాగుపడేది మనం, అల్లా ముందు శిరస్సు ఉంచితే బాగుపడేది మనం. ఆ మాటని మనం ఇక్కడ మిస్ అవుతున్నాం, ఈ లాజిక్ని మిస్ అవుతున్నాం. మనం అల్లాను ఆరాధించడం వల్ల బాగుపడేది మనం, అల్లా తలకి ఏం శక్తులు పెరగవు. అల్లా ఎప్పుడు గొప్పవాడే, ఆయన ఎప్పుడు శక్తివంతుడే. ఆరాధించుకుంటే బాగుపడేది ఎవరు? కాబట్టి మిత్రులారా, ఏ స్థితిలో కూడా నమాజు మానటానికి వీల్లేదు. మీకు నాకు పనులు ఉన్నాయండి, నేను పెళ్లికి వెళ్ళానండి, నేను జనాజాకి వెళ్ళానండి, నేను ఊర్లో ఎక్కడున్నా సరే నిలబడి చదవకపోతే కూర్చొని చదువు, కూర్చొని చదవలేకపోతే పడుకొని చదువు, పడుకొని చదవకపోతే కను సైగతోనైనా నమాజు చదవలసిందే. చదవగలం కాబట్టి ఇచ్చాడండి, చదవలేకపోతే ఇచ్చేవాడు కాదు.
రెండు విషయాలు ముఖ్యంగా మీతో చెప్తున్నానండి. ఒక విషయం, మీలో ఎవరైనా మంచి అత్తర్లు నా ద్వారా మీ ఇంటి వరకు కొరియర్ ద్వారా రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నా వాట్సాప్ నంబర్ 9642383498కి కాంటాక్ట్ చేయండి. మీకు మార్కెట్లో దొరికేటువంటి రేటు కంటే మంచి రేటు మరియు అంతకంటే మంచి క్వాలిటీ అత్తర్లు నేను పంపుతాను ఇన్షాల్లా. అదేవిధంగా మీరు ఎప్పుడు ఉమ్రాకి వెళ్తున్నారు అఫ్రోజ్ భాయ్ అని చెప్పి చాలామంది అడిగారు. వారందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, అక్టోబర్లో నేను స్వయంగా ఉమ్రాకి బయలుదేరుతున్నాను సోదరులారా సోదరీమణులారా. మీలో ఎవరైనా అక్టోబర్లో ఉమ్రాకి మాతో రావాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.